మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేము బ్రాహ్మణ పచ్చళ్ళు, పొళ్ళు ఇలాంటివన్నీ తయారు చేస్తూ ఉంటామండి. మా దగ్గర అప్పడాలు, వడియాలు, సున్నుండలు, కారపూస, చెక్కలు, కజ్జికాయలు ఇట్లాంటివి కూడా చాలా రకాలు ఉంటాయి. ఎక్కడ టేస్ట్ క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకుండా నీట్గా చేస్తూ ఉంటామండి. చాలా మంచి పేరు వచ్చింది. కెనడా, ఆస్ట్రేలియా, అమెరికా అటు కూడా పంపించాము. ఇగో ఇలా అట్టపెట్టెల్లో పెట్టి పంపిస్తూ ఉంటాము. నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తే ఎవరికన్నా లిస్ట్ కానీ అన్న డౌట్స్ కానీ ఉంటే ఈ నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. తప్పకుండా మేము వెంటనే రెస్పాన్స్ ఇస్తాము. మా దగ్గర ఆవకాయ, మాగాయ, టమాటో, చింతకాయ, ఉసిరికాయ, ఉసిరావకాయ, ఉసిరి మెంతికాయ, ఇంకా పొడులలో అయితే మునగాకు పొడి, ఉలవల పొడి, పప్పుల పొడి, నువ్వుల పొడి, ఇడ్లీ కారపొడి ఇట్లాంటివి కూడా చాలా ఉంటాయండి. ఎవరికన్నా కావాలంటే గార్లిక్ వేసినా వేయకుండా కూడా కావాలంటే కూడా చేసి పెడతామండి. ఇంకా ఇంగువ కావాలన్నా వద్దన్నా కూడా చేసి పెడతామండి. ధన్యవాదాలు.